Hi friends, welcome back to my channel. So ఈరోజు నేను మనం వేస్ట్గా ఉన్నటువంటి bangels తో ఎలా మనం ట్రెండీగా ఉన్నటువంటి bangels ని ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. సో మన ఇంట్లో చాలా వరకు మనకు వేస్ట్ bangels అనేది ఉంటుంది. వాటిని పడేయకుండా మనం రీయూజ్ ఎలా చేసుకోవాలి అనేది మీకు నేను చూపిస్తానండి. సో మన వేస్ట్ bangels ని తీసుకొని, సో నాకు saree కి కుచ్చులు వేయంగా మిగిలినటువంటి థ్రెడ్స్ని పడేస్తుంటాం కదా, సో వాటిని యూస్ చేసి నేను ఇప్పుడు bangels ఎలా చేయాలో చూపిస్తాను. సో ఇలా థ్రెడ్స్ని తీసుకొని దీన్ని మనం 4 పార్ట్స్గా చేసుకోవాలండి. సో మీ దగ్గర కుచ్చులు వేయలేదు, నార్మల్గా వేయాలి అనుకుంటే కనుక మీరు ఒక 25-30 స్టాండ్స్ తీసుకొని కూడా మనకు bangels చేసుకోవచ్చు అనమాట. సో నేను దీన్ని 4 పార్ట్స్గా డివైడ్ చేసుకున్నాను. సో ఇక్కడ పింక్ colour thread తీసుకుంటున్నాను నేను. సో దీన్ని 4 పార్ట్స్గా చూడండి ఇలా డివైడ్ చేసుకున్నాను. లేదు అంటే మీరు 25 to 30 స్టాండ్స్ని తీసుకొని కూడా థ్రెడ్స్తో bangels ని చేసుకోవచ్చు అనమాట. నాకు వేస్ట్గా ఉందని నేను దీన్ని తీసుకొని చేస్తున్నాను. సో దీన్ని 4 పార్ట్స్గా చేసుకున్నాను కదా. సో దీన్ని ఇప్పుడు మనము బ్యాంగిల్ తీసుకొని బ్యాంగిల్కి దీన్ని మనం చుట్టుకోవాలి. సో నేను ఇప్పుడు బ్యాంగిల్ తీసుకున్నానండి. సో ఈ బ్యాంగిల్కి మనం ఎలా thread ని చుట్టుకోవాలో చూపిస్తాను. మొదటిగా మనం గమ్ తీసుకొని సో కొద్దిగా గమ్ని అప్లై చేసుకోవాలి. దానికి మనం ఈ thread ని తీసుకొని బాగా స్టిక్ చేసుకోవాలి. సో మీరు బ్యాంగిల్ తీసుకునేటప్పుడు కొద్దిగా పెద్ద బ్యాంగిల్ని తీసుకోండి మీ సైజ్ కంటే కూడా. సో వీడియోలో చూపించిన విధంగా మనము స్టిక్ చేసుకున్న తర్వాత నెమ్మదిగా సో పలుచగా వచ్చేలాగా బ్యాంగిల్ కనబడకుండా మనం దాన్ని చుట్టుకోవాలండి. సో టైట్గా పట్టుకోవాలి thread ని ఎప్పుడు కానీ. సో చూడండి, ఈ విధంగా మనం టైట్గా thread ని మనం చుట్టుకోవాలి. సో లూజ్గా రాకుండా మనము ఒక వేలుతో టైట్గా పట్టుకొని దాన్ని నెమ్మదిగా చుట్టుకోవాలండి. సో గాజు అనేది మనకు కనబడకుండా దాన్ని చుట్టుకోవాలి. సో చూడండి, వీడియోలో చూపించిన విధంగా మనం గాజు మొత్తం అలానే దాన్ని చుట్టు పెట్టుకోవాలి. సో మీరు ఇలా కుచ్చులు వేయంగా మిగిలిన thread తో నేను వేస్తున్నాను. మీకు అలా లేదంటే కనుక మీరు ఒక 25 to 30 stands తీసుకొని ఇలా మనము బ్యాంగిల్ చేసుకోవచ్చు. సో వేస్ట్గా ఉన్న bangels ని పడేయకుండా మనం దీన్ని చేసుకోవాలి. సో ఇది జాగ్రత్తగా చేసుకోవాలండి, ఎందుకంటే ఇది గ్లాస్ bangels కాబట్టి పగిలిపోకుండా నెమ్మదిగా చుట్టుకోవాలి. సో ఇవి మనకు saree లో కానీ డ్రెస్లో కానీ చాలా బాగా ఉంటాయండి.
సో సన్న bangels తీసుకోవచ్చు, లేదు అంటే 1-2 అటాచ్ చేసి లావు bangels చేసుకొని దాన్ని కూడా ఇలా చేసుకోవచ్చు. అంటే శారీస్కి మ్యాచింగ్గా మనం డిఫరెంట్ థ్రెడ్స్ని యూస్ చేసుకొని బ్యాంగిల్స్ని చేసుకోవచ్చండి. సో వీడియోలో చూపించిన విధంగా మొత్తం మనం బ్యాంగిల్కి థ్రెడ్ని చుట్టుకోవాలి. సో thread లూజ్ కాకుండా టైట్గా మనం చుట్టుకోవాలి. సో చూసారు కదండి, ఈ విధంగా టైట్గా మనం బ్యాంగిల్ అనేది కనబడకుండా థ్రెడ్తో కవర్ చేస్తూ నెమ్మదిగా పల్చగా తీసుకుంటూ మనం దీన్ని ర్యాప్ చేసుకోవాలి. సో చూడండి, బ్యాంగిల్ అనేది మనకు కనబడకుండా థ్రెడ్తో కవర్ చేసేసుకున్నాము. సో టోటల్గా ఈ బ్యాంగిల్ని మనం థ్రెడ్తో కవర్ చేసుకోవాలి. సో వీడియోలో చూపించిన విధంగా మనం టోటల్ బ్యాంగిల్ మొత్తం కవర్ చేసుకుంటూ టైట్గా తీసుకుంటూ రావాలి. సో ఈ స్టాండ్స్ని ఎలా తీసుకోవాలి అంటే మనం రైటింగ్ ప్యాడ్కి ఒక 25 to 30 rounds తీసుకుంటే నార్మల్గా కూడా వేసుకోవచ్చండి. సో ఇది టోటల్గా మనం చుట్టేసుకున్నాము. ఇప్పుడు లాస్ట్లో మనం ఏం చేయాలంటే కొద్దిగా గమ్ తీసుకొని థ్రెడ్ని స్టిక్ చేసుకోవాలి. సో ఈ విధంగా కొద్దిగా గమ్ని అప్లై చేసి thread పైన ఈ థ్రెడ్ని ఇలా టైట్గా మనం పట్టుకొని స్టిక్ చేసుకోవాలి. సో ఎక్స్ట్రాగా మిగిలిపోయినటువంటి ఆ థ్రెడ్ని మనం ఇప్పుడు కట్ చేసేసుకోవాలి. సో టోటల్గా బ్యాంగిల్ అనేది ఈ విధంగా మనం ర్యాప్ చేసుకోవాలి థ్రెడ్తో. సో ఎక్స్ట్రా థ్రెడ్ని కట్ చేసేసుకుంటున్నాను. సో ఫైనల్గా మనకు ట్రెండీ thread బ్యాంగిల్ అనేది రెడీ అయిపోయిందండి. ఇప్పుడు ఇదంతా ట్రెండ్లో ఉంది. సో మనం వేస్ట్ బ్యాంగిల్ నుంచి ఈ విధంగా మనం న్యూగా బ్యాంగిల్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. సో శారీస్కి తగ్గట్టుగా మనం ఆ థ్రెడ్స్ అన్నిటినీ యూస్ చేసి మనం బ్యాంగిల్స్ని చేసుకోవచ్చు. సో నేను గోల్డ్ కలర్తో bangels చేశానండి. సో శారీలో ఉన్న colour కాంబినేషన్స్ని బేస్ చేసుకొని మనం డిఫరెంట్ కలర్స్ని యూస్ చేసి చేసుకోవచ్చండి. సో ఈ విధంగా డ్రెస్సెస్ పై కూడా ఇవి చాలా బాగుంటుంది. సో సైడ్ బ్యాంగిల్స్గా కూడా వీటిని మనం యూస్ చేసుకోవచ్చు. సో నాకు కుచ్చులకు వేయంగా మిగిలిన ఈ థ్రెడ్స్ అన్నిటినీ కూడా యూస్ చేసి నేను బ్యాంగిల్స్ని ప్రిపేర్ చేసుకున్నాను. సో పడేయకుండా కొద్దిగా మిగిలిన మనం ఈ విధంగా బ్యాంగిల్స్ని చేసుకోవచ్చండి.
సో చూడండి, నేను డిఫరెంట్ కలర్స్ని యూస్ చేసి బ్యాంగిల్స్ని చేసుకున్నాను. చూడడానికి చాలా చాలా బాగుంటుందండి. డిఫరెంట్ టైప్స్ ఆఫ్ శారీస్ లేకి మనం వీటిని colour కాంబినేషన్స్ మిక్స్ చేసుకొని కూడా వేసుకోవచ్చండి. ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నేను చేసే వీడియోస్ మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. సో మీరు కూడా ఇలానే బ్యాంగిల్స్ని పడేయకుండా ట్రెండీగా ప్రిపేర్ చేసుకోవచ్చండి. సో పెళ్ళిళ్ళకి, ఫంక్షన్స్కి ఇవి చాలా బాగుంటుంది. సైడ్ బ్యాంగిల్స్గా కూడా, డ్రెస్సెస్ మీద కూడా. ఈ వీడియో అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching. Bye bye friends.